ఆయన ఓనర్ కాదు, వానరుడు.
ఆయన ఎందుకు తిడతారు? తప్పు మందైనప్పుడు ఒకటా రెండా మూడు నెలలు ఇంటి అద్దె బాకీ ఉంటే ఎవడు ఊరుకుంటాడు?
ఊరుకోకపోతే ఊరేసుకుంటాడు లేవే.
ఆ చెప్పాళ్లే, ఇంటి సామాన్లు బయట పడేస్తాడంట.
<laughs> అదంత ఈజీ కాదే. పాత ఓనర్కి పది నెలల అద్దె బాకీ పడ్డాం. ఆ ఓనరు ఈ ఓనర్ దగ్గరికి వచ్చి అద్దె అడ్వాన్స్ కట్టి పాలు పొంగించి బాబు దయచేయండి అన్న తర్వాత కదా మనం ఇంటికి వచ్చాం. అలాగే ఈ ఓనరు ఇంకొక ఓనర్ దగ్గరికి వెళ్ళి అద్దె అడ్వాన్స్ కట్టి పాలు పొంగించి తండ్రో ఇక ఖాళీ చేయి అన్న తర్వాత కదా మనం ఖాళీ చేయడం. So that is my plan.
Me plan ఎల్లకాలం సాగుతుందని అనుకుంటున్నారేంటి? పెద్ద అదిగా మామగారు వచ్చారు, వెళ్ళండి.
ఓరే నాయనో, ఇదిగో నువ్వు వెళ్ళి చెప్పవే, నువ్వు వెళ్ళి.
ఏ ఏ నేను చెప్పను, మీరే చెప్పండి.
అబ్బాబాబా, చెప్పడం వేరు చేయడం వేరే. ఇదిగో నువ్వు వెళ్ళి చెప్పు. ఇదిగో నేను లేనని అబద్ధం చెప్పి లబలబలబలా కొట్టుకుంటూ పోతాడు.
లబ లబ లబ, దీనికేం తక్కువ లేదు. మాట మాటే.